Swarnagiri Sri Venkateswara Swamy వారి దేవస్థానం సోమవారం జరిగే సేవలు: ఉదయం ఐదు గంటలకి స్వామివారికి సుప్రభాత సేవ, ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి స్వామివారికి సువర్ణ బిందు తీర్థం, ఉదయం ఏడు గంటలకి స్వామివారికి సహస్ర నామార్చన, ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి swarnagiri శ్రీ వేంకటేశ్వర స్వామి వారి నిత్య కళ్యాణం, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి తిరువీధి ఉత్సవ సేవ, సాయంత్రం ఏడు గంటలకు సహస్ర దీపాలంకరణ సేవ,
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః.
రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి స్వామివారికి ఏకాంత సేవ.
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమ.